నెక్స్ట్, ఒక పంజరంలో ఉన్నారండి మీరు, ఒక బంగారు పంజరంలో ఉన్నారు. అంటే కంఫర్ట్ జోన్ అంటే అదే, బంగారు పంజరం అనేది పంజరమే. ఆ పంజరంలో మీకు సేఫ్ ఉంటుంది. అది బంగారం ఉందైనా, ఇనపదైనా, ప్లాస్టిక్దైనా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాలుగు టాపిక్స్ మన జీవితంలో, మన కెరీర్లో కానీ లైఫ్లో కానీ సక్సెస్కి అవరోధాలుగా ఉండేటువంటి నాలుగు అంశాల గురించి మనం చర్చించుకుందామండి. సపోజ్ ఉదాహరణకి మీరు ఎక్కడైనా ఒక సీతాకోక చిలుక మనం చాలాసార్లు చూస్తాం కదా, మనం ఒక గొంగళి పురుగు రూపాంతరం చెంది సీతాకోక చిలుకగా మారుతుంది, తెలుసు కదండి అది అందరికీ. దానికి ఒక చిన్నపాటి రాయిని దారంతో కట్టామనుకోండి, అది ఎగరగలుగుతుందా? రాయి చిన్నదే కానీ చాని దానికి సీతాకోక చిలుకకి ఆ రాయ చాలా చాలా బరువైంది, అందుకని ఎగరటం చాలా కష్టం. అలాంటి అవరోధాలనే మనకి మనం కట్టించుకొని మనకు మనం ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక జీవితంలో ఎదగలేకోకుండా ఉండిపోతున్నాము. ఆ నాలుగు అంశాలు ఏంటంటే, నెంబర్ వన్ కంఫర్ట్ జోన్ అండి. కంఫర్ట్ జోన్ అంటే సపోజ్ నా నాకు ఒక యాభై వేల జీతం ఉందనుకోండి. యాభై వేల జీతాలకి సంబంధించినటువంటి కమిట్మెంట్స్ మనకు ఉంటాయి. అంటే లైఫ్ బాగానే నడిచిపోతూ ఉంటుందండి. యాభై వేలకు సరిపడేటువంటి ఇంటర్నెట్ ఉంటుంది, హౌస్ మెయింటెనెన్స్ ఉంటుంది, గ్రాసరీస్ కింద ఉంటుంది, పెట్రోల్ ఖర్చు కింద ఉంటుంది, ఇంటర్నెట్ డేటా కింద కట్టుకుంటాము. అన్నీ కట్టుకోగా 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 ఆ యాభై వేలు సరిపోతున్నాయి, హ్యాపీగా వెళ్ళిపోతుందండి ఈరోజు. కానీ ఇన్ఫ్లేషన్కి ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత మీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, మీకు సంసార బాధ్యతలు పెరుగుతాయి, లేకపోతే ఇతర అంశాలు పెరుగుతూ ఉంటాయి, కొత్త కోరికలు వస్తూ ఉంటాయి, టూ వీలర్ తీసి కారు కొనుక్కోవాలనే కోరిక ఉంటుంది. కానీ మీ జీతం మాత్రం ఆ జానాబెత్తుడే ఉంటుంది, మీ కోరిక చేంతాడు అంత ఉంటుంది, దానికి మీరు రీచ్ అవ్వలేకపోతారు. మీరు ఎప్పుడైతే దాన్ని ఆ కంఫర్ట్ జోన్లో ఉండిపోయి సేఫ్గా ఉన్నామని మీరు భావించారో మీ లైఫ్లో ఎదగడానికి అవకాశం లేకుండా పోతుందండి. ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటపడాలి, బయటపడితేనే కానీ మీరు ఎదగడానికి అవకాశం లేదు. నెంబర్ వన్ అవరోధం ఏంటంటే ఈ కంఫర్ట్ జోన్ నుంచి ఎలా బయటపడాలి అంటే, మీరు భవిష్యత్తును ఆలోచించుకొని భవిష్యత్తులో వచ్చేటువంటి ఖర్చుల్ని, భవిష్యత్తులో వచ్చేటువంటి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్కి అవసరమైనటువంటి అడుగులు వేయాలి. మీరు ఈ కంఫర్ట్ జోన్లోనే ఉండిపోతే మీరు ఎదరికి అడుగులు వేయలేరు. అంటే మీరు ఇన్కమ్ లెవెల్స్ని పెంచుకోవడానికి అవసరమైనటువంటి ప్రణాళిక, అలాగే ఫినాన్షియల్ మేనేజ్మెంట్ని మీరు ఒక ప్లాన్ చేసుకుంటే అప్పుడు వెళ్తారు. చాలామంది ఏంటంటే జీవితం ఇలా సాగిపోతుంది కదా అని అంటారు. జీవితం అన్ని రోజులు ఒకలాగా ఉండదండి. ఇవాళ ఉన్నటువంటి ఇన్కమ్, ఇవాళ ఉన్నటువంటి ఖర్చులు ఇంకొక సంవత్సరం తర్వాత, ఇంకో రెండు సంవత్సరాల తర్వాత మారిపోతుంది, అది అందరికీ తెలుసు. కానీ ఈ కంఫర్ట్ జోన్ నుంచి మనిషి బయటపడడానికి ఇష్టపడడు.
నెంబర్ వన్, దాని నుంచి ఎలా బయటపడాలనేది ఆలోచించండి. ఇన్కమ్ లెవెల్ పెంచుకోవడానికి చూడండి. దీనికి కారణం ఏంటంటే ఇంకొక ఇంకొక ఎమోషన్ ఉందండి, మార్పుని అంగీకరించకపోవడం. సపోజ్ ఒక క్లర్క్ ఉన్నాడు అనుకోండి, ఆ క్లర్క్కి ఇప్పుడు ఉన్నటువంటి జీవితం చాలా సేఫ్గా ఉంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆఫీస్కి వెళ్తున్నాడు, ఈవినింగ్ ఫైవ్కి ఇంటికి వచ్చేస్తున్నాడు, చక్కగా కావాల్సినవి తింటున్నాడు, పిల్లం పిల్లలతో హాయిగా గడుపుతున్నాడు, టీవీ చూస్తున్నాడు, హ్యాపీగా గడిచిపోతుంది. కట్ చేస్తే సంవత్సరం పది సంవత్సరాలు ఊరికనే ఇట్లా గడిచిపోతుందండి. కానీ ఆయనకు ఒక ప్రమోషన్ ఇస్తానికి ఆయన సీనియారిటీని బట్టో ఆయన వర్క్ పెర్ఫార్మెన్స్ని బట్టో ప్రమోషన్ ఇస్తామనుకోండి, ఆ ఏముందిలే ఈ కంఫర్ట్ జోను, ఈ ఐదు వేల జీతం కోసం ఆ బరువు బాధ్యతల్ని నెత్తి మీద పెట్టుకోవాలా అని చెప్పేసి ఆ మార్పుని ఆ ప్రమోషన్ని తీసుకునే వాళ్ళు నూటికి నలభై రెండు మంది ఇవాళ ప్రమోషన్స్ తీసుకోవట్లేదండి. ఎందుకంటే ఆ ప్రెషర్స్ ఆ బాధ్యతలు పెరిగిపోతాయని చెప్పేసి ఆ ప్రమోషన్ తీసుకోకుండా అదే గూట్లో ఉండిపోయి అదే కంఫర్ట్ జోన్లో ఉండిపోయి మార్పుని అంగీకరించడానికి సిద్ధం లేకుండా సిద్ధం కాకుండా ఉండటం వల్ల ఎదుగుదల ఆగిపోతుందండి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, భయం. ఇవాళ ఉన్నటువంటి దీన్ని మళ్ళీ మార్పు చేస్తే మళ్ళీ ఏమైపోతుందో అన్నటువంటి భయం, తన యొక్క సామర్థ్యాన్ని తన నమ్మకపోవడం, తన బలాన్ని తనని నమ్ముకోకపోవడం వల్ల ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. భయం అంటే ఏంటంటే, సపోజ్ మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు, చాలా టాలెంటెడ్, చాలా బాగా పనిచేయగలడు, అన్నీ చేస్తూ ఉంటాడు. కానీ అతనికి ఒక యాభై వేలు జీతం వస్తుందండి, నలభై వేల రూపాయలు ఖర్చులు అయిపోతున్నాయి, ఒక పదివేలు మాత్రమే ఉంటున్నాయి. కానీ అతను ఇదే వర్క్ని తను ప్రైవేట్గా చేసుకుంటే లక్ష రూపాయలు రావచ్చు, రెండు లక్షలు రావచ్చు. కానీ ఎప్పుడు అనుకుంటాడంటే, ఈ యాభై వేలు నేను గనక ప్యారలల్గా సంపాదించుకోగలిగిన రోజుని ఈ ఉద్యోగాన్ని వదిలేస్తాను, ఈ ఉద్యోగాన్ని వదిలేస్తానండి. అది ఎప్పటికీ జరగదండి. అంటే నా జీతం డబ్బులు నేను ఎప్పుడైతే సంపాదించుకుంటానో అప్పుడు నేను ఈ ఉద్యోగాన్ని వదిలేసి ప్రైవేట్గా ప్రాక్టీస్ చేస్తానని చెప్పేసి అనుకుంటాడు. అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే మీకు యాభై వేలు జీతం ఊరికనే కూర్చోబెట్టేవారు కదండి, మీరు పని చేయించుకుంటారు, రోజు ఎనిమిది గంటలు ఉంటారు, దానికి టాస్కులు ఉంటాయి, దాని టార్గెట్లు ఉంటాయి, దాని గొడవ అంతా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది రాదు. దానికి మార్గం ఏంటంటే, సపోజు మీకు నెలకి యాభై వేలు ఖర్చులు ఉన్నాయండి, అంటే సంవత్సరానికి ఎంత అండి మీకు? దాదాపుగా ఆరు లక్షల రూపాయలు. అంటే ఒక ఆరు లక్షల రూపాయలు కనుక మీరు సేఫ్ జోన్లోకి తీసుకొచ్చారనుకోండి, ఒక చీటీ వేసో లేకపోతే సేవింగ్స్ చేసో ఏదో చేసి ఒక ఆరు లక్షల రూపాయలు మీరు పక్కన పెట్టగలిగారు అనుకోండి, అంటే సంవత్సర కాలం మీకు సమయం ఉంటుంది, ఉంటుందా లేదండి? అప్పుడు మీ ఉద్యోగాన్ని లాంగ్ లీవ్ పెట్టో లేకపోతే రిజైన్ చేసేసో మీరు అనుకున్నటువంటి మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి రంగంలో మీరు ట్రై చేశారనుకోండి, మీకు సంవత్సరం పాటు మీ భార్యకి, అమ్మా ఇదిగో నేను ఈ ఈ యజ్ఞంలో నేను ఈ సంవత్సరం పాటు చేయదలుచుకున్నాను, ఈ నీ సంవత్సరానికి సరిపడే ఆరు లక్షల రూపాయలు ఇచ్చేసాను నేను, నువ్వు మళ్ళీ నన్ను అడకు, నన్ను డిస్టర్బ్ చేయకు, దయచేసి నేను ఈ ఈ సంవత్సరం పాటు నేను ట్రై చేస్తాను, సక్సెస్ అయితే పై స్థాయికి వెళ్తాం, లేదంటే కనుక ఈ ఉద్యోగం మళ్ళీ మామూలుగా యాజ్ యూజువల్గా మనం సంపాదించుకోవచ్చు అనేటువంటి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళారనుకోండి, సక్సెస్ రాదా?
డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే సంవత్సర కాలం మీ దగ్గర ఉంది. అదే మీరు ఈ ఉద్యోగంలో యాభై వేలు జీతం తీసుకున్నారనుకోండి, రోజు ఎనిమిది గంటలు పనిచేయాలి, అక్కడ టార్గెట్లు ఫిల్ అవ్వాలి, టాస్కులు ఫుల్ఫిల్ చేయాలి, ఎప్పటికీ జరగదు. కాబట్టి మీరు అనుకున్నటువంటి రోడ్ మ్యాప్ని వేసుకుని ఒక సంవత్సరం పాటు మీరు ట్రై చేస్తారనుకోండి, ఈజీగా సక్సెస్ అవుతారండి. అంటే ఆ భయాన్ని మైండ్లోంచి తీసేస్తే మీరు చాలా బాగా ఉంటారు. నెక్స్ట్, ఒక పంజరంలో ఉన్నారండి మీరు, ఒక బంగారు పంజరంలో ఉన్నారు. అంటే కంఫర్ట్ జోన్ అంటే అదే, బంగారు పంజరం అనేది పంజరమే. ఆ పంజరంలో మీకు సేఫ్ ఉంటుంది. అది బంగారం ఉందైనా, ఇనపదైనా, ప్లాస్టిక్దైనా పంజరం పంజరమే కదండి. కాబట్టి ఆ పంజరం నుంచి బయటకు వచ్చి ఆలోచన చేయగలిగితే డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది. మీ మైండ్లోంచి తీసేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు కంఫర్ట్ జోన్లోంచి బయటకు రావాలి. రెండోది మార్పుని స్వాగతించాలి. అలాగే మీకు ఉన్నటువంటి ఈ భయాందోళనని, మనసులో ఉన్నటువంటి భయాందోళనని బయటికి తీసేయాలి. మీరు కొత్తగా వేసుకున్నటువంటి రోడ్ మ్యాప్ని మీరు పెర్ఫెక్ట్గా వేసుకుంటే కనుక, ఈ నాలుగు హ్యాబిట్స్ని కనుక మీరు అలవర్చుకుంటే కనుక జీవితంలో సక్సెస్ రావడం అనేది చాలా చాలా ఈజీ అండి. అది నేను కూడా ఒక కంపెనీలో దాదాపుగా ఇరవై సంవత్సరాలు అనేటువంటి ఆ పంజరంలో ఇరుక్కుపోయాను. నేను ఆ పంజరం నుంచి రావడానికి, బయటకు రావడానికి ఇరవై ఏళ్ళు పట్టిందండి. తర్వాత ఇప్పుడు నేను చాలా ఫ్రీ బర్డ్ అయిపోయాను. నేను ఇప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి జీతం కంటే ఎక్కువ సంపాదించేటువంటి అవకాశాలు నాకున్నాయి, నా ప్రణాళికలు నాకున్నాయి, నా ప్లానింగ్ నాకున్నది. డెఫినెట్గా సక్సెస్ అవుతామనేటువంటి దృఢ సంకల్పం నాకు ఉంది కాబట్టి నేను చేసుకోగలుగుతున్నాను. ఇవన్నీ కూడా అనుభవసారంగా అంటే యంగ్ పీపుల్కి ఇవి బాగా ఉపయోగపడతాయి అనేది. అలాగే ఎవరైతే ఈ కంఫర్ట్ జోన్లోనూ భయం, అనుమానం ఇలాగా వాటితో ఇరుక్కుపోయి ఉన్నారో వాళ్ళందరూ కూడా అలవర్చుకుని చక్కగా మీరు బయటపడతారని చెప్పేసి నేను ఈ సూచనలు చేస్తున్నాను. డెఫినెట్గా మీరు ప్రయత్నం చేయండి. జీవితంలో సక్సెస్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. మీకు ఇంకా ఏదైనా అనుమానాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. ఉంటానండి. ఇదే అండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye.